మిత్రులందరికీ నమస్కారం. నేను శృంగవరపుకోట స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా నా యొక్క మిత్రులు, నన్ను అభిమానించే వ్యక్తులు, అలాగే యువత, అలాగే నా ఫ్యామిలీ మెంబర్సు అందరికీ పేరు పేరున నేను ఫోన్ చేయలేకపోతున్నాను కాబట్టి మన నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ ఎలక్షన్లో నన్ను గెలిపించడానికి కృషి చేస్తారని కోరుచున్నాను. కాబట్టి ఎంత దూరాన ఉన్న వాళ్ళైనా వచ్చి ఈ యొక్క ఎలక్షన్ల కార్యక్రమంలో వాళ్ళు ఫోన్లు చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ దగ్గర వాళ్ళు కానీ అందరినీ దగ్గరుండి పిలిపించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించి గాజుగాసు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.